ఒక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎక్స్క్లూజివ్గా KUKATPALLYNEWS మీకు ప్రసారం చేస్తోంది. ఫతే నగర్ బ్రిడ్జిపై పాక్షికంగా కూలినట్టుగా సమాచారం అందుతోంది. ఫతే నగర్ బ్రిడ్జి పక్కన ఉన్నటువంటి స్టెప్స్ ఏవైతే ఉంటాయో పాక్షికంగా కూలినట్టుగా సమాచారం అందుతుంది. క్షతగాత్రులను హుటాహుటిన హాస్పిటల్కి తరలించే ప్రయత్నం స్థానికులు చేస్తున్నారు. ఇప్పటికే ట్రాఫిక్ జామ్ కూడా అయినట్టుగా సమాచారం అందుతుంది. స్థానికులు అందించిన సమాచారం మేరకు ఎక్స్క్లూజివ్గా మీకు KUKATPALLYNEWS ప్రసారం చేస్తోంది. ఫతే నగర్ బ్రిడ్జి నిత్యం రద్దీతో ఉండే ఫతే నగర్ బ్రిడ్జి పాక్షికంగా కొలాప్స్ అయినట్లుగా సమాచారం అందుతోంది. స్టెప్స్ పక్కన పాక్షికంగా కూలినట్లుగా సమాచారం అందుతోంది. మీరు విజువల్స్లో చూస్తున్నారు. ఎక్స్క్లూజివ్గా KUKATPALLYNEWS మీకు ప్రసారం చేస్తోంది. ఫతే నగర్ బ్రిడ్జిపై పాక్షికంగా కూలినట్టుగా సమాచారం ఉంది. స్టెప్స్ కూలడంతో కొందరు క్షతగాత్రులు అక్కడ మనకి కనిపిస్తున్నారు. విజువల్స్లో ఒకరికి పూర్తిగా కాలు పై పడినట్టు సమాచారం అందుతోంది. అక్కడ మరికొంతమంది క్షతగాత్రులు కూడా కనిపిస్తూ ఉన్నారు. హుటాహుటీనా అక్కడికి అంబులెన్స్ చేరుకున్నట్లుగా సమాచారం అందుతోంది.
KUKATPALLYNEWS మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.